మనం ఎక్కడైనా కూడా ఒకరికి బానిసలుగా జీవితంలో ఎప్పుడూ బతకవద్దు. ఎందుకోసమంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి. మనం ఏ పని చేసినా ఆత్మవిశ్వాసంతో చేయాలి. అంతే తప్ప వేరే వాళ్ళ దగ్గర ఉంటూ బానిసతనంతో జీవించాల్సినటువంటి అవసరం లేదు. అంటే మనం ఎక్కడైనా ఉద్యోగం చేయడానికో ఎక్కడికో వెళ్తాం. వెళ్ళినప్పుడు మనకు ఎక్కడైతే మంచి గౌరవం ఉంటుందో గౌరవం ఉండే చోటనే మనం ఉండాలి. అంటే ఒక ఉద్యోగం కానీ ఒక ఇల్లు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మనల్ని ఎవరైతే గౌరవంగా చూస్తారో, గౌరవంగా మాట్లాడతారో అక్కడనే మనం ఉండాలి. వాళ్ళ దగ్గర మంచిగా ఉండాలి. అంతే తప్ప గౌరవం లేని చోట మనం ఉండొద్దు. ఆ విధంగా ఉంటే మనకు విలువలను ఇవ్వరు. అంటే వాళ్ళ యొక్క దృష్టిలో మనం మనల్ని తక్కువగా చూడడం జరుగుతుంది. అంటే ఇతడు ఎక్కడ పోలేడు, అదేవిధంగా మేము చెప్పినట్లు వింటుంటాడు, ఇతను ఇంకా ఎందుకు పట్టించుకోవాలి అనేది వాళ్ళ లోపల ఉండిపోతుంది. అంటే మన గౌరవం అనేటటువంటిది ఉండదు. అంటే మనకి ఎక్కడైతే గౌరవిస్తారో, అంటే ఉద్యోగం అయితే మనకు కొంచెం తక్కువ శాలరీ ఇచ్చినా సరే కానీ మనల్ని గౌరవంగా చూస్తారు, మనల్ని ప్రాణంగా చూస్తారు. మరి అటువంటి దగ్గర ఉంటే మనకు విలువ పెరుగుతుంది, గౌరవం ఉంటుంది. అంతే తప్ప ఎక్కడో తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ మనల్ని చిన్న చూపు చూడడం జరుగుతుంది. అంటే ఒక అదే కాకుండా మన యొక్క కుటుంబంలో కానీ సమాజంలో కానీ మనం మన కాళ్ళ మీద మనం నిలబడాలి. అంటే ఎవరి దగ్గర చేయి చాచకుండా ఉండాలి.
ఎవరి దగ్గర డబ్బులు అడుక్కునే పరిస్థితి వరకు రాకుండా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనకు ఒక గౌరవం అనేటటువంటిది కలుగుతుంది. అంతే తప్ప ప్రతి చిన్న విషయానికి వేరే వాళ్ళ దగ్గర ఆధారపడి ఉంటే మనల్ని గౌరవించ అనేటటువంటిది కూడా తగ్గుతుంది. అందుకోసం ఈ సమాజంలో కొన్ని నియమాలు ఉంటాయి. అంటే మంచి గౌరవించబడాలి ముఖ్యంగా మనం. అంటే గౌరవించబడాలి అంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద హోదాలో ఉండాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా ఉండాల్సింది మంచి వాక్కు. మంచి వాక్కు అంటే మంచి మాట. అందుకే మనకు పెద్దవాళ్ళు అన్నారు, అంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. అందుకోసం మనం ఎవరి దగ్గర వెళ్ళి మాట్లాడాలన్నా మంచి మాటలతో, మంచి చిరునవ్వుతో పలకరించాలి. ఆ విధంగా చేసినట్లయితే మనకు 10 మంది గౌరవిస్తారు. 10 మంది మనల్ని గౌరవించి ఒక పద్ధతిలో మంచిగా చూస్తారు. అంతే తప్ప మన దగ్గర డబ్బు ఉందనో, అహంకారం ఉంది, హోదా ఉందనో మరి వేరే వాళ్ళ దగ్గర అహంకారంతో మాట్లాడితే చిన్న పెద్ద అనే తారతమ్యం చూడకుండా మన గౌరవం అనేటటువంటిది పోతుంది. ఆ గౌరవ నియమాలు అనేటటువంటివి మనకు దక్కాలంటే మంచి పొజిషనే అవసరం లేదు. ఏదో డబ్బు ఉండాలి అనేటటువంటిది అవసరం లేదు. మనం పెద్దవాళ్ళతో ఏ విధంగా మాట్లాడాలి, చిన్నపిల్లలతో ఏ విధంగా ఉండాలి అనేటటువంటిది ముఖ్యం, అది తెలిసి ఉండాలి. అంటే కొంతమందికి వయసు పెరుగుతుంది కానీ మరి మాట్లాడే పద్ధతి తెలియదు. కానీ అందుకోసమే వయసుతో పాటు మాట్లాడే పద్ధతి కూడా మనం తెలుసుకోవాలి.
ఇప్పుడు మనం ఉన్నాం, మనముంటే మనకన్నా చిన్నవాళ్ళు ఉంటారు, చిన్న ఏజ్ పిల్లలు ఉంటారు. మరి వాళ్ళ దగ్గర మనం అట్లా ఇట్లా మాట్లాడితే వాళ్ళు ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, మూడోసారి మన గౌరవం లేకుండా మాట్లాడేసేస్తారు. అందుకోసమే మనం ఆలోచన చేయాలి. అంటే ఒకరి దగ్గర మనం ఎట్లా మాట్లాడుతున్నాం, మనం అట్లా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనకు ఎలాంటి మాట వస్తుంది అనేది తప్పక ఆలోచించాలి. ఎందుకంటే మాట విడిచిన తర్వాత మళ్ళీ మనం ఎంత బాధపడ్డా వ్యర్థం. అందుకోసం మనం గౌరవంగా మాట్లాడాలి, ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. మనకన్నా చిన్నవాళ్ళు మనల్ని చూస్తే నమస్కారం చెప్పేటట్లుగా ఉండాలి. అరే ఫలానా వాళ్ళు మంచివాళ్ళు, మంచిగా మాట్లాడతారు, మంచి స్వభావం ఉంది అనేటటువంటిది రావాలి వాళ్ళ లోపల. మనం చెప్పాల్సిన అవసరం లేదు. నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని అని మనం ఎలుగెత్తి చాటాల్సిన అవసరం లేదు. మనల్ని చూస్తేనే వాళ్ళకి అర్థం కావాలి. అంటే ఇతను ఎలాంటి వాడు, ఇతని యొక్క మనస్తత్వం ఏంది, ఎలా మాట్లాడతాడు అంటే మన మాటల్లోనే తెలిసిపోతుంది. ఎన్నో మాటలు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఒక 2-3 మాటల్లోనే మన యొక్క నిజస్వరూపం అనేటటువంటిది తెలుస్తుంది. మరి ఈనాటి కాలంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బు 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 బంగారు అనేటటువంటిది చూస్తున్నారు. కానీ మరి మన మాటలు ఎలా మాట్లాడాలి, ఎదుటి వాళ్ళు మన యొక్క మనసును బాధ పెట్టకుండా మాట్లాడాలి అనేటటువంటిది ఎవరు కూడా ఆలోచించడం లేదు. అంటే మన ఔన్నత్యాన్ని, మన గొప్పతనాన్ని పెంచేది ఒక డబ్బు కాదు, మనం మాట్లాడే స్వభావమే. డబ్బు అందరికీ ఉంటుంది. ఈ లోకంలో ఎంతోమంది కోటీశ్వర్లు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, మనల్ని మించిన వాళ్ళు ఉంటారు. కానీ అది కాదు. 10 మందితో గౌరవించబడాలి, 10 మందితో ప్రేమించబడాలి. అలాంటిది నిజమైనటువంటి మానవత్వం. అది ఎట్లకెళ్ళి వస్తుందంటే మనం మాట్లాడే తీరును బట్టి, మనం మాట్లాడే మాటను బట్టే వస్తుంది.
అంటే డబ్బును బట్టి మాటలు రావు మనకు. డబ్బు ఉంటే ఇంకా ఈర్ష్య, అసూయతో, అహంకారంతో మాట్లాడతారు కొంతమంది. అంటే అందరు కాదు, కొంతమంది. అది కాదు ముఖ్యం. ఇతరుల పట్ల గౌరవ మర్యాదలతో మాట్లాడాలి. ఇతరులను అభిమానంతో చూడాలి. ఇతరుల పట్ల మనకన్నా చిన్నవాళ్ళు ఉంటే వాళ్ళని ప్రేమతో మాట్లాడాలి. పెద్దవాళ్ళు అయితే వాళ్ళని గౌరవించి మాట్లాడాలి. ఆ విధంగా ఉంటే మనల్ని కూడా 10 మంది గౌరవిస్తారు. 10 మంది మంచిగా ప్రేమగా చూడడం జరుగుతుంది. అందుకోసమే పెద్దలు ఈ మాట చెప్పారు. అంటే నోరు మంచిగా ఉంటే ఊరు కూడా మంచిగా ఉంటుంది. అందుకోసం మనం ఏమి మాట్లాడాలన్నా నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడాలి.